నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి భారీ సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి కార్యాలయంలో జాతరలా మారింది. ఉదయం నుండి ఎడతెరిపి లేకుండా వరుస చేరికలతో ఎమ్మెల్యే అభ్యర్థి కార్యాలయం జనసంద్రంగా మారింది. ఈ నేపథ్యంలో 23 డివిజన్ పడారుపల్లి నుండి నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో కల్లూరు లక్ష్మీరెడ్డి ఆధ్వర్యంలో 120 కుటుంబాలు స్వచ్ఛందంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులైన ప్రజలు స్వచ్ఛందంగా పార్టీలో చేరటం అభినందనీయమని, వారిని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నామని, భవిష్యత్తులో వారికి ఎటువంటి కష్టం వచ్చినా తాను అన్ని విధాలా అండగా ఉంటానని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి భారీ సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి కార్యాలయంలో జాతరలా మారింది. ఉదయం నుండి ఎడతెరిపి లేకుండా వరుస చేరికలతో ఎమ్మెల్యే అభ్యర్థి కార్యాలయం జనసంద్రంగా మారింది. ఈ నేపథ్యంలో 23 డివిజన్ పడారుపల్లి నుండి నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో కల్లూరు లక్ష్మీరెడ్డి ఆధ్వర్యంలో 120 కుటుంబాలు స్వచ్ఛందంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులైన ప్రజలు స్వచ్ఛందంగా పార్టీలో చేరటం అభినందనీయమని, వారిని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నామని, భవిష్యత్తులో వారికి ఎటువంటి కష్టం వచ్చినా తాను అన్ని విధాలా అండగా ఉంటానని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు.
23, 24 డివిజన్లు, అన్ని డివిజన్లో సంబంధాలున్న లక్ష్మీరెడ్డి గారు వారి మిత్ర బృందము, వారి అనుచరులు, వారి సహచరులు, వారి స్నేహితులతో కలిసి 100 మంది ఈరోజు పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ రాకని స్వాగతిస్తూ రాబోయే రోజుల్లో వాళ్ళకు అన్ని విధాల అండదండలు అందించి వారికి పూర్తి సహాయ సహకారాలు, పార్టీలో గౌరవ స్థానం కూడా కల్పిస్తామని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా వారు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమానికి, అభివృద్ధికి మా మీద విశ్వాసంతో పార్టీలోకి రావడం చాలా సంతోషం. వాళ్ళని అన్ని విధాలా గౌరవించి ఎక్కడ కూడా గౌరవానికి లోపం లేకుండా వారికి సముచిత స్థానం కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
వారి సారు ఆయన గెలవాలని, జగనన్న గెలవాలని మేము ఏం ఆశించకుండా సారు జగనన్న, ప్రభాకర్ రెడ్డి సారు జగనన్న గెలవాలా, మన పార్టీ వస్తుంది, జగనన్నే గెలుస్తారు. ప్రభాకర్ రెడ్డి సార్ గారు ఆయన మంచితనము, ఆయన గొప్పతనము నేను చూసి నేను జాయిన్ అయినా.